KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ పోటీ చేస్తున్నారు. ఈ నెల 27న జరగబోయే ఎన్నికలలో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ పేరాబత్తుల రాజశేఖర్ సతీమణి సత్యవాణి తాళ్లరేవు మండలం పరిధిలోని ప్రైవేటు స్కూల్, కాలేజీలను సందర్శించి వాళ్ళతో మాట్లాడుతూ తమ అమూల్యమైన ఓటును ఒకటో నెంబర్ పై వేసి ఒకటో నెంబర్కు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. రాజశేఖర్ గారు మొత్తం 2 ఉమ్మడి జిల్లాలో తిరగడానికి 37 కాన్స్టిట్యున్సీలు తిరగడం చాలా శ్రమతో కూడుకున్న పని. ఆయన వెస్ట్ గోదావరిలో తిరుగుతారు. ఆయన తరపున ఆయన సతీమణి వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా రేపు 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖర్ గారికి ఇవ్వమని మిమ్మల్ని అభ్యర్థించడానికి వచ్చాం. కాబట్టి మీ యొక్క మద్దతు మాకు ఇవ్వండి. ఎందుచేతంటే గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారి పనితీరు మీకు అందరికీ తెలిసిందే. ఆయనతో మనం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయించుకోవాలి. అలాగే రాజశేఖర్ గారి తరఫున కూడా మీరు అందరూ మద్దతు ఇచ్చి ఆయన మొదటి ప్రాధాన్యత ఇచ్చి మొదటి రౌండ్లో మనం విజయం సాధించుకుంటే కనుక మన కాలేజీ సంబంధించిన సమస్యలు అనేక ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన అవి కూడా మీకు పరిష్కరించడానికి.
ఏదైతే ఫిబ్రవరి 27వ తారీఖుని జరిగేటటువంటి పట్టభద్రుల ఎన్నిక ఉందో, మా ఎన్నికల నిమిత్తం మా ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎలక్షన్ పోటీ చేస్తా ఉన్నారు. మరి ఆయన గెలుపు నిమిత్తం ఈ రోజు మా తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ స్కూల్స్, మరి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని కానీ ఇతర ఉద్యోగస్తుల్ని కలవాలనేటువంటి ఉద్దేశంతో మరి రాజశేఖర్ గారి యొక్క సతీమణి గారు ఈ రోజు క్యాంపింగ్ చేయటం జరుగుతూ ఉంది. అన్ని ప్రాంతాల్లో అందరినీ కూడా కలవటం జరుగుతూ ఉంది. మరి ఏదైతే 27వ తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో మరి మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ లో ఉన్నటువంటి మొదటి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ఓటుని మరి ఆ యొక్క క్యాండిడేట్ ఎదురుగుంటా 1 సింబల్ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరినీ కూడా మేము అభ్యర్థిస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి గత ప్రభుత్వం చేసినటువంటి ఈ రాష్ట్రంలో మరి ఎవరైతే విద్యావంతులు మరి ఉపాధి కోల్పోయి ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మరి కూటమి అభ్యర్థిగా.